దేవుడు ఎవరిని కాపాడుతాడు? ప్రత్యేకంగా ఉండు. పంది మరల బురదలో దొర్లినట్లు, కుక్క తన వాంతికి తిరిగినట్లు, రోత పనులు చేసుకుంటూ రోత పనులు చేసుకుంటూ పాపపు అనుభవంలో సాగిపోతూ, దేవా నన్ను కాపాడు, నేను తప్పిపోతానే ఉంటాను, నువ్వు వెతుక్కుంటూ రమ్మంటే రాడు. వారం వారం నేను తప్పిపోతుంటాను, మరలా నీవు నన్ను వెతుక్కుంటూ రమ్మంటే దేవుడు రాడు. ఎవరికి తన కాపుదల, ఎవరికి తన సంరక్షణ, ఎవరి చుట్టూ అగ్ని ప్రాకారాన్ని నిర్ణయిస్తాడు, ఎవరి చుట్టూ అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు, అగ్ని రౌతులు, పర్వతాలు ఎవరి చుట్టూ ఉంటది అంటే నీవు ఒక ప్రత్యేకించబడిన వాడిగా ఉండాలి, నీవు ఒక విశేషమైన వాడిగా ఉండాలి. అప్పుడు దేవుని అద్భుతమైన కాపుదలను దేవుడు మీకు దయచేస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా.